నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ప్రజలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు. కొత్త ఏడాది అంతా మంచి జరగాలని కోరుకుంటున్నారు. హైదరాబాద్ పెద్దమ్మ తల్లి ఆలయం నుంచి మా ప్రతినిధి అనూష ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ముందుగా ETV ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కులమత భేదాలు లేకుండా ప్రపంచమంతా కలిసి జరుపుకునే యూనివర్సల్ ఫెస్టివల్ న్యూ ఇయర్. ఈ రోజు మంచి జరిగితే ఆ ఏడాదంతా బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలామంది దేవాలయాలకు వెళ్ళి మొక్కుకుంటారు. అయితే డిసెంబర్ 31 నాడు స్నేహితులు బంధువులతో కలిసి విందు వినోదాలతో పాల్గొన్న వీరు కూడా జనవరి 1 నాడు దేవాలయాలకు వెళ్ళి తమ మొక్కులు తీర్చుకొని ఈ ఏడాదంతా తమకు శుభాలు కలగాలని, గత సంవత్సరం అనుభవాలని దృష్టిలో పెట్టుకుని ఈ ఏడాది మంచి మొక్కులు కోరుకుంటూ తమకు మంచి జరగాలని కోరుకుంటూ ఉంటారు. అయితే రాష్ట్రంలోని దేవాలయాలన్నీ కూడా ఈ న్యూ ఇయర్ సందర్భంగా భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. అయితే సహజంగా పండుగలు, పబ్బాలు, ప్రత్యేక ఉత్సవాల సమయంలోనే ఎక్కువగా ఇలాంటి రద్దీని చూస్తుంటాం. కానీ ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా అయితే ఉదయం 6 నుంచే ఇక్కడ భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. దీనికోసం ఈ దేవాలయ నిర్వాహకులు కూడా దీనికోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారు. ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులు సాఫీగా దర్శనం చేసుకునేందుకైతే అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే హైదరాబాద్లోని ప్రముఖ దేవాలయాలైన చిలుకూరు బాలాజీ, సాయిబాబా టెంపుల్, దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్, ఇక్కడ అన్ని భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. ఎటు చూసిన ఉదయం 6 గంటల నుంచే అయితే ఇక్కడ భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. సో రాత్రంతా సందడిగా కొత్త సంవత్సరానికి welcome చెప్పినప్పటికీ ఈరోజు శుభంగా ప్రారంభం కావాలని శుభసూచకంగా దేవాలయాలకు వచ్చి అయితే దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ చూస్తున్నాము, ఎక్కడ చూసినా ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. ఉదయం 6 గంటల నుంచి ఈ భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. క్రమక్రమంగా ఈ భక్తుల రద్దీ పెరుగుతూ పోతుంది. సో ఈ ఏడాది అంతా వారికి శుభం జరగాలని, గత సంవత్సరంలోని సాఫల్య వైఫల్యాలని గుర్తుపెట్టుకొని ఈ ఏడాది తమకంతా మంచి జరగాలనే ఉద్దేశంతో భక్తులందరూ దేవాలయాల బాట పడుతున్నారు. అయితే సహజంగా యువత అంటే విందులు, వినోదాలు, పబ్లు అలాంటివని అనుకుంటాం. కానీ తమలో ఉన్న భక్తిని తెలియజేసేందుకు, తమకు మంచి జరగాలనే ఉద్దేశంతో భారీ సంఖ్యలో యువత కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవాలయ దర్శనానికి అయితే వస్తున్నారు. అయితే సహజంగా పెద్దమ్మ తల్లి దేవాలయము అని అంటే ప్రముఖులు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, సంపన్నులు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతం.
ఈ రోజు వివిఐపీలు కూడా వచ్చేందుకు ఇక్కడ తగిన ఏర్పాట్లు చేశారు. వాళ్ళు వచ్చినప్పుడు కూడా సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగిన ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ మరికొంతమంది వారితో మాట్లాడదాము. ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది ఒంగోలు అండి. ఇక్కడే
అంటే న్యూ ఇయర్ రోజు ఇక్కడ దర్శనం చేసుకోవడం ఎందుకని?
ఫ్రెండ్స్ తోటి వచ్చాము. ఇక్కడ అమ్మవారి దర్శనం బాగుంటుంది.
డిసెంబర్ 31
మంచిగా చేసుకున్నాము ఇవాళ. మంచిగా చేసుకున్నాము దావతులన్నీ.
ఏ లక్ష్యాలతో ముందుకెళ్తున్నారు ఈ ఇయర్?
ఈ ఇయర్ మంచి రిజల్యూషన్స్ పెట్టుకున్నాము, అన్నీ చెప్పకూడదు. ఇంకా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాము.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
జూబ్లీహిల్స్ ఇక్కడే.
ఓకే, న్యూ ఇయర్ రోజు దర్శనం చేసుకుంటారు కదా, ఎందుకని మీరు అంటే ఏమన్నా సెంటిమెంట్ అట్లుందా?
సెంటిమెంట్.
సెంటిమెంటా? ఓకే, సో ఏం కోరుకుంటున్నారు?
ఫ్యూచర్ బాగుండాలి అంతే.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
పంజాగుట్ట.
ఓకే, డిసెంబర్ 31 ఎలా జరుపుకున్నారు?
ఫ్యామిలీతో జరుపుకున్నా హ్యాపీగా.
మరి లాస్ట్ ఇయర్ పెట్టుకున్న రిజల్యూషన్స్ అవన్నీ నెరవేరాయా?
నెరవేరాము. ఇంకా మంచిగా కావాలని కోరుకుంటున్నాం.
మరి ఇయర్
ఇంకా మంచిగా కావాలని కోరుకుంటున్నాం. అందరితో పాటు మనం కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.
చూసారు కదా, ఇక్కడైతే ఎక్కడ చూసినా భక్తుల రద్దీ అయితే కొనసాగుతుంది. అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్కి మరో ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉన్న గజస్తంభం దగ్గర ఏదైనా కోరిక కోరుకుని అక్కడ నిలబెడితే, కాయిన్ని నిలబెడితే తమ కోరికలు నెరవేరుతాయి అనే ఉద్దేశంతో అక్కడ ప్రజలందరూ కూడా ఇక్కడ దర్శనాన్ని పూర్తి చేసుకుని అక్కడ కాయిన్స్ నిలబెట్టి తమ మనసులోని కోరికలను కోరుకుంటున్నారు. సో నార్మల్గా ఈ యూనివర్సల్ ఫెస్టివల్ న్యూ ఇయర్ అంటాం కాబట్టి దానికి తగ్గట్టుగానే ఇక్కడ ప్రజలైతే భారీ ఎత్తున దేవాలయాలకి వస్తున్నారు. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్కి కూడా ఉదయం 6 గంటల నుంచి అయితే భక్తుల రద్దీ కొనసాగుతోంది. అలాగే దీనికి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా బ్యారికేడ్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అలాగే ట్రాఫిక్ ప్రాబ్లం రాకుండా కూడా ఎక్కడికక్కడ సపరేట్గా ఆ ట్రాఫిక్ని నియంత్రిస్తున్నారు. సిబ్బంది కూడా ఎక్కడికక్కడ అంటే దర్శన సాఫీగా జరిగేసి తొందరగా ఎక్కడ వాళ్ళని అక్కడ పంపిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు అయితే తలెత్తకుండా చూసుకుంటున్నారు. అలాగే భక్తుల రద్దీకి తగ్గట్టుగానే ఇక్కడ ప్రసాద కౌంటర్లను కూడా ఏర్పాటు చేస్తారు. తాగునీటి సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేశారు. సాధారణ రోజుల్లో కంటే ఈ రోజు ఎక్కువగా ఉంటుంది కాబట్టి, సాధారణ రోజుల్లో కంటే ఈ రోజు రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ మరికొంతమంది భక్తులతో మాట్లాడదాం. సో పుస్తకం తీసుకొని వచ్చారు కదా, అసలు దేనికోసమని?
ఇది నా స్క్రిప్ట్ అండి, మా మూవీ స్క్రిప్ట్.
Movie script. So ఇక్కడికి తీసుకొని వస్తే ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? అంటే మంచి జరుగుతుందనా?
అమ్మవారు అప్పట్లో హైదరాబాద్నే కాపాడినారు, ఈ ప్రపంచాన్ని కాపాడే అమ్మవారు మన మూవీకి కూడా కొంచెం బ్యాకప్ సపోర్ట్ ఉండి గట్టిగా నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంచి సక్సెస్.
అంటే ఈ న్యూ ఇయర్కే ఏంటి ప్రత్యేకం?
న్యూ ఇయర్ మీకు తెలియదేముంది, కొత్త సంవత్సరం కొత్త శుభాలతో స్టార్ట్ అవుతుంది. అమ్మవారి ఆశీర్వాదం ఉంటే ఏదైనా సరే మనం సక్సెస్ అవుతాం. అందువల్ల
ఇయర్ రిజల్యూషన్స్ ఏం పెట్టుకున్నారు?
రిజల్యూషన్స్ ఫస్ట్ మా మూవీస్, అదే మన మూవీ సక్సెస్ అవ్వాలి. దీంతో నేను లాంచ్ అవుతున్నాను. దీనివల్ల మన ఒక పెద్ద డైరెక్టర్ పెద్ద టీంతో మనం ఫస్ట్ మూమెంట్ తీసుకున్నాం, చూద్దాం అది.
అమ్మవారు.
సో తమ లక్ష్యాలను ఈ రోజు నుంచి, కొత్త ఏడాది కొత్త ప్రారంభం అంటే ఈ రోజు ప్రారంభించింది ఏడాది అంతా కూడా కొనసాగుతూ ఉంటుందని, ఈ రోజు మంచి జరిగితే ఏదైనా సరే ఏడాది ప్రారంభం కానీ ఏదైనా డే ప్రారంభం కానీ మంచిగా జరిగితే ఆ రోజంతా బాగుంటుంది అని ఆలోచన అందరిలో ఉంటుంది కదా.
Thank you so much.
ఈ ఏడాది ప్రారంభాన్ని కూడా అలాగే చూసుకుంటారు. ఈ రోజు ప్రారంభించిన పనులు కానీ ఏవైనా సరే అనుకున్న లక్ష్యాలను ఈ రోజు ప్రారంభిస్తే అది ఏడాది పొడవునా దాన్ని కంటిన్యూగా చేస్తూ ఉంటామని, అది సక్సెస్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందని అయితే భక్తులు అనుకుంటున్నారు. సో చాలామంది కూడా చిన్న పెద్ద తేడా అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శనానికి వచ్చినట్టు కనిపిస్తుంది. అయితే ప్రత్యేక పూజలు కూడా అమ్మవారి టెంపుల్లో నిర్వహిస్తున్నారు, ప్రత్యేక హారతీలు నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే చూసుకుంటున్నారు. సో ఇది ఈరోజు సాయంత్రం వరకు కూడా ఇలాంటి రద్దీ అయితే ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. సో ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రతి ఏడాది జరుగుతున్నట్టుగానే ఈ ఏడాది కూడా ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి అయితే వస్తుంటారు. సో ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దర్శనం సాఫీగా సాగేలా తగు ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటి వరకు అయితే ప్రస్తుతం ప్రశాంత వాతావరణంలో అయితే ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్లో దర్శనం కొనసాగుతుంది. ఓ టు స్టూడియో, ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఓ to studio.